చూసారా ఇక్కడ చూసారండి? అది అదే విస్త్రాకులు అండి, నేచురల్ విస్త్రాకులు. మనం అల్లూరి సీతారామరాజు జిల్లాలోని జీమాడుగుల మండలంలో ఉన్నామండి. ఇవి ఏజెన్సీలోని ట్రైబల్స్ సేకరించి ఆరబెట్టి మనకి తెస్తారు. అది ఆకులు ప్లేట్లో కూడా కొడుతున్నారు. పేపర్స్ ఉండవండి ఇంట్లో భోజనం చేస్తే. మనం ప్లాస్టిక్ ప్లేట్లోనే ఫంక్షన్లో తింటున్నారు, వేడి వేడి సాంబారు అందులో వేస్తున్నారు. దాంతోపాటు కెమికల్ కరిగిపోతుంది, లోపలికి వెళ్తుంది, క్యాన్సర్ వస్తుంది, హాస్పిటల్ డబ్బులు ఇచ్చేస్తున్నాం. అందుకని ప్లాస్టిక్ ప్లేట్లలోనే వేడి వేడి పదార్థాలు పెట్టుకోకూడదు. వేడి సాంబార్ వేసినా వేడి వేడి కూరలు వేసినా కరగదండి. అదే ప్లాస్టిక్ ప్లేట్లు అయితే కరిగిపోతాయి, కలిసి కలిసి మారిపోతుంది. వివాహాల్లోని వాటిలోనే అందరూ నేచురల్ విస్త్రాకుల్లోనే భోజనం చేయండి, ప్లాస్టిక్ని నిరోధించండి, మీ ఆరోగ్యాన్ని కాపాడండి. చూడండి, ఇదంతా పాదు ప్లస్ దీనికి అడ్డపిక్కలు ఉంటాయి, కాయలు ఉంటాయి. అడ్డపిక్కలు ఆల్బంజోలు మాత్రకంటే పావులు మాత్రకంటే పవర్ఫుల్. కడుపులో ఉన్న క్రిమి కీటకాలన్నీ నాశనం చేస్తుంది అడ్డపిక్కలు. నేచురల్ తినండి, ట్యాబ్లెట్ అవసరం వద్దు, అడ్డపిక్కలు తింటే చాలు నెలకోసారి.